నమస్తే రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన బ్యాడిగా మార్కెట్ ధరలు వివరించడానికి అయితే వచ్చానమాట. ఈరోజు ఆరవ తారీఖు జనవరి నెల ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇస్తాను. ముఖ్యంగా ఎవరన్నా స్కిప్ చేయకోకుండా చూసేవాళ్ళు ఉంటే గిన స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే వీడియో అయితే ఫుల్ లెంత్ వీడియో చూడండి. అలాగే ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కూడా మనం చేస్తామన్నమాట. ఇక ఈ వీడియో తర్వాత రాయచూరు బళ్ళారి మార్కెట్, కందుల అలా కందులు పప్పు శనగల రేట్ల గురించి కూడా వీడియో అయితే వస్తుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు మనకు లక్షకు పైగా కొత్త క్వాలిటీస్ అయితే రావడం జరిగింది. అంటే కొత్త సరుకులు మనకు రెండు వేల ఇరవై ఐదులో కొత్త సరుకులు అంటే మనం కటింగ్స్ పెట్టినారని చెప్పడం జరిగింది. ఈ కొత్త వాటికైతే పర్లేదు మార్కెట్. ఈరోజు ఒక ఐదు వందలు వెయ్యి కొన్ని వాట్స్కి అయితే డౌట్ అయినాయి. వాటి గురించి కూడా మాట్లాడుకుందాము. ఇక వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం, లేట్ అయితే చేయను. చాలా మటుకు ఈరోజు ఏసీ స్టాక్స్ వచ్చేసి ముప్పై వేలు అట్లా రావడం జరిగింది. ఏసీ స్టాక్స్కి చాలా మటుకు అధ్వానంగా రేట్స్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే కొత్త వస్తున్నాయి కాబట్టి వ్యాపారస్తులు దాని వైపే మొగ్గు చూపుతున్నారు. నేను మొన్న వీడియో చేసినప్పుడు చాలామంది రైతులు అడిగారు, బ్యాడీ వాళ్ళు మా చేనులోకి వచ్చి ఒక వీడియో అయితే తీసుకొని వెళ్ళారు, అది కూడా అప్లోడ్ చేయడం జరిగింది. కొత్త వాటికైతే మంచి డిమాండ్ అయితే కాస్త కూస్తో లభిస్తుంది, కానీ పాత వాటిని రైజ్ లేదన్నట్లు చెప్పారు. అయిన తర్వాత గత వారం రోజులైందేమో ఇప్పటి వరకు కూడా అదే సింటమ్సే కనిపిస్తున్నాయి పాత వాటికి. అంటే ఏసీ స్టాక్లు భారీగా ఉండిపోయినాయి. ఇప్పుడు చాలామంది ఒక్కటేసారి ఏసీ స్టాక్స్ బయటకు తీయడం, అందరూ చాలా మటుకి డార్క్ అయినాయి, అంటే నల్లగా అయిపోయినాయి. చాలామంది అవగాహన లేని రైతులు చాలామంది క్వాలిటీ లెస్ ఎక్కువగా రావడం జరిగిందనమాట మార్కెట్లోకి. అంటే క్వాలిటీ ఉన్నాయి, అయినా మేజర్ ప్రాబ్లం వచ్చేసి ఈ ఏసీలు సరిగ్గా లేక చాలా మటుకు అక్కడ అప్పుడు ఉన్న కలరు షైనింగ్ ఇప్పుడు చాలా తగ్గిపోయిందని అయితే వాపోతున్నారు వ్యాపారస్తులు. దాని గురించి కూడా ఒక వీడియో తీసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అది కూడా అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈరోజు హైయెస్ట్ రేట్స్ అన్ని మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చేసి విత్తనాలకాయ సంబంధించింది వర్షానికి పండింది నలభై వేలు అయితే టాప్ రేటు. కొత్తవి పాతవి అంటే డబ్బీ పాతవి మనకు ఇరవై రెండు వేలు టాపు. కొత్తవి వచ్చేసి ఈ మనకు ఈ డోను లేకుంటే ఈ ఆదోని నుంచి ఈరోజు రావడం జరిగింది. ముప్పై ఒక వెయ్యి ముప్పై వేలు అయితే టాప్గా వేయడం జరిగింది. అది నీరావరికి సంబంధించిన కాయలు. ఇవి మనకు ఫైనలైజ్ అయితే అయినాయని చెప్పుకోవచ్చు. ఇక కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి కొత్తవి అయితే గిన ఇత్తనాలకాయ సంబంధించింది ముప్పై ఎనిమిది వేలు. మామూలు అయితే గిన నీరావరి సంబంధించిన ఈ సంవత్సరం పండినటివి ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ఇక ఏసీ స్టాక్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది పంతొమ్మిది టాపు టాపు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పదిహేడు వేలు టాపు. పాతవైతే గిన మనకి పద్నాలుగున్నర టాపు, కొత్తవైతే గిన పదిహేడు వేలు టాపు. ఇక సర్పన్ వన్ జీరో టూ ఈరోజు మంచి రేట్ అయితే అయింది, తమ్నేల్లోనే పెట్టాను. పంతొమ్మిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళింది. అదే ఒక యాభై ఐదు బస్తాలు అయితే పోవడం జరిగిందనమాట. ఇక పాతవైతే గిన ఇవి కొత్తవైతే పంతొమ్మిది వేల చిల్లర పోయినాయి. అంటే క్వాలిటీ ఉన్నాయన్నమాట. క్వాలిటీ ఉండే కొద్దీ రేట్స్ పడినాయి. ఈరోజు చాలా మటుకు రిపోర్ట్ కూడా చాలా లేట్గా వచ్చింది. ఇప్పుడు దారిదాపు ఐదు పది అవుతుంది ఇప్పుడు వచ్చింది మాకు రిపోర్టు. ఎందుకంటే చాలా మటుకు రిపోర్ట్ వచ్చింది తొందర తొందరగా పెట్టేస్తున్నాను. ఎందుకంటే చాలా మటుకు నేను ఎనలైజ్ చేసుకొని మళ్ళీ మీకు వీడియో పెట్టేదానికి లేట్ అవుతుంది అనమాట. ఇంకా లేట్ అయితే చేయటం లేదు. ముఖ్యంగా నాతో రిపోర్ట్ ఉన్న ప్రకారం అయితే నేను ముందు పెట్టుకొని మాట్లాడుతున్నా. ఎందుకంటే చాలా మటుకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా కామెంట్ చేస్తున్నారు, మీరు చూసారా పెట్టారని. నేను రిపోర్ట్ ప్రకారమే చెప్పడం జరుగుతుంది. ఏదో నాకు తెలిసిన విధంగా నేను వీడియోలు తీయడం జరుగుతుంది అనమాట. ఫుల్ లెంత్ వీడియో అయితే చూడండి, ప్రతి ఒక్కటికి అర్థమవుతుంది అనమాట. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ కొత్తవైతే తగిన పదకొండు, పాతవైతే తగిన తొమ్మిది వేలు. లాలీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు కొత్తవైతే తగిన, పాతవైతే తొమ్మిది వేలు, ఎనిమిదిన్నర వేలు top. Double five three one కొత్తవైతే పదకొండున్నర పన్నెండు, పాతవైతే తగిన పదిన్నర వేలు top. Two zero four three పాతవైతే తగిన మనకు పద్నాలుగు ప పదహైదు వేలే టాపు. కొత్తవైతే తగిన పదహారు నుంచి పదిహేడు వేలు అయితే టాపు. అంటే చాలా మటుకు డ్రై ఉంటేనే ఈ కొత్త వాటికి కూడా డిమాండ్ అనమాట. చాలా మటుకు డార్క్నెస్ ఉందని చెప్పడం జరిగింది వీడియోలోన, అది బాగా గమనించుకోండి. మీ సరుకు బాగా నీట్గా ఉంటే కొత్త వా పాత కొత్త వాటికంటే పాత వాటికి కూడా డిమాండ్ అయితే ఉంది. కానీ పదహైదు వేలకు మించి పోవటం లేదు టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలో. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఎనిమిది వేలు తొమ్మిది వేలు అట్లే పోతున్నాయి. ఇక టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు చాలా మటుకు సీడ్ ఎక్కువగా పోయినసారి అయితే పండించినారు. అంటే వివిధ రకాలు ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అంట, సిక్స్ టూ సిక్స్ త్రీ అంట, దేవనూరు, ఇట్లా చాలా మటుకు కొన్ని కొన్ని సెగ్మెంట్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు వచ్చే మటుకు six two six three elite four double six వచ్చేసి పదమూడున్నర వేలు పాత స్టాక్లో. ఇవి అయితే ఏం చేంజ్ అయితే లేవు, కొత్త కూడా రాలేవు మార్కెట్లోకి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త వచ్చినా కానీ పదకొండు నుంచి పన్నెండు. గుంటూరు చూసుకున్నట్లయితే పదమూడు వేలు కొత్తవి. తేజ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు. ఇవి కొత్తవి అనమాట. పాతవి అయితే గిన పన్నెండు లోపలే నడుస్తున్నాయి ఈరోజు కానీ. ఎందుకంటే సీడ్ ఎక్కువ వచ్చింది ఈరోజు వచ్చే మటుకు అన్ని సీడ్ అన్ని ఒక వెయ్యి రెండు వేలు డౌన్ అయినాయి అని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్క సీడు. ఎందుకంటే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఈరోజు పదమూడు వేలు రీచ్ అవుతుంది అనుకుంటే అయినా చాలా డౌన్ వచ్చేసింది. ఎందుకంటే తొంభై ఆరు వేల బస్తాలకైతే టెండర్ వేయడం జరిగింది. అయినా అధికంగా వస్తుంది సరుకు. ఇప్పుడు ఇట్లా లక్షల్లో లక్ష పైచీలకు వచ్చిందంటే కనుక చాలా మటుకు ఈ పొద్దు ఒకటిన్నర లక్ష వెనక ముందు ఏసీ స్టాక్స్ ఈ కొత్తవి కలిసిపోయినాయని చెప్పుకోవచ్చు. ఏసీ స్టాక్స్ చాలా మటుకు ఘోరాది ఘోరంగా ఉన్నాయి. డబ్బీ కడ్డీ double D double D highest చూసుకున్నట్లయితే ఏసీ వచ్చేసి పంతొమ్మిది, కొత్తవి అయితే కనుక ఇరవై రెండు ఇరవై మూడు. ఇక మనకు మీడియాలో వచ్చేపాటికి పన్నెండు వేలు డబల్ డి. ఇంకా డబ్బీ కడ్డీ మీడియాలో అసలుకి ఎనిమిది వేల నుంచి స్టార్టింగ్ అనేవి పద్నాలుగు వేలు టాప్ మీడియాలు. అసలుకి రేట్స్ అనేవి లేవు, చాలా మంది ఘోరంగా అది ఘోరంగా ఉందన్నమాట పరిస్థితి. ఎందుకంటే పదివేలకి పదకొండు వేలు రాసినారు ఈరోజు. ఎందుకంటే కొత్త వస్తున్నాయి కదా దాని మీద అన్నారనమాట. ఇక మనకు త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు పదిన్నర, పాతవైతే తగిన తొమ్మిది.
టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర కొత్తవి, మనకి పాతవి అయితే నేను ఎనిమిది వేలు. ఎందుకంటే క్వాలిటీ లెస్ ఎక్కువ ఎక్కువ ఉందని ఆ నెపంతోనే చాలా మటుకు తక్కువ రా రాయడం జరిగిందనమాట. టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే పదకొండు వేలు కొత్తవి. నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే కొత్తవి పదకొండున్నర వేలు, పాతవి అయితే పదివేల లోపలే వెళ్తున్నాయి అనమాట. ఇక మనకు ఈ దేవునూరు డీలక్స్ చూసుకున్నా కూడా కొత్తవి అయితే పదకొండు వేల ఎనిమిది వందలు వేసినారు. ఇంకా పాతవి అయితే తొమ్మిది వేల లోపలే వెళ్ళడం జరుగుతుందనమాట. ఎందుకంటే సీడ్ అంతా ఈరోజు చాలా డౌన్ అయిపోయింది. ఇంకా సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సీడు నాలుగు నుంచి ఆరు వేలు టాపు, మీడియాలు వచ్చేసి ఆరు నుంచి ఏడున్నర ఎనిమిది వేల టాప్ అని చెప్పుకోవచ్చు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర వేల టాప్. ఎందుకంటే పదకొండు వేల వరకు పోయినా ఇవి చాలా మటుకు తగ్గిపోయినాయి. ఈరోజు సర్పన్ వన్ జీరో టూ కూడా మీడియాలు కూడా చాలా డౌన్ అయినాయి. ఇవి తొమ్మిది వేలు తొమ్మిది వేల రెండు వందలు అంటే టాప్ అని చెప్పుకోవచ్చు. పదివేలు కూడా వేయలేరు మీడియాలు అయితే. ఎందుకంటే చాలామంది కొత్త కాయలు ఫస్ట్ కాయలే నేను పెట్టినాను పదివేలే పోతున్నాయి, మీరు చెప్పే రేట్స్ తేడా ఉన్నాయనుకుంటే గిన ఏసీ ప్రాబ్లం అయినా ఉంటుంది, లేదంటే కాయ ఏదో కలర్ అయితే తగ్గే మనకు ఇక్కడ రేట్స్ ఫుల్ డౌన్లో ఉన్నాయి. ఏసీ అయితే గిన ఏసీ అడిగేకే లేదు. ఎందుకంటే అసలుకి చెప్పడానికి కూడా నాకు నోరు రావటం లేదు. ఎందుకంటే చాలామంది ఘోరాది ఘోరంగా ఉంది పరిస్థితి. ఈ రైతు పండించి ఇంత అధ్వానమా అనే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే మిర్చి పోయిన గత ఏడాది ఎట్లుందంటే అధికంగా పండింది, అధికంగా ఏసీలో పెట్టేసినారు, అమ్మే రేట్స్ కేటీలో ఏసీలో పెట్టినాము, మనకు ఏసీలో పెట్టే రేట్స్కి అమ్ముకున్నాం ఇప్పుడు మెయిన్. ఎందుకంటే ఇప్పుడు తక్కువ ధర ఉందని ఏసీలో పెట్టుకోవాలి, అప్పుడు మనకు రీజనబుల్ రేట్స్ వచ్చినా తెలియక అక్కడ ఏసీలో పెట్టుకున్నాం. ఇప్పుడు చాలా ఘోరాది ఘోరంగా ఉంది. ఎందుకంటే చాలామంది ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అడిగిన డబ్బు ఇప్పుడు చాలా అద్మానం పద్నాలుగు పదమూడు పదివేలు కూడా అడిగేసినారు. చాలామంది రెండు వందల యాభై సంచులు ఉన్నా కూడా ఈరోజు పది పదకొండు వేలు పడిందంటే నమ్మశకం లెక్క అందనమాట డబ్బి కడ్డీ. ఎందుకంటే లావు రకాల కన్నా రేటు ఉంటుంది అనుకుంటే ఈ సీడు చాలా మటుకు ఎక్కువ రావడం జరిగింది ఈరోజు కూడా. ఎందుకంటే డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ప్రతి ఒక్క లాట్స్ ప్రతి ఒక్కటి మీరు బాగా గమనించండి. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఇప్పుడు ఈ లాట్స్ అన్నీ హైయెస్ట్ రేట్స్, అంతేగాని చాలా చీపెస్ట్గా వెళ్ళిపోయినాయి. చాలామంది రైతులు అయితే అసలు సంకోచిస్తున్నారు, ఈ మిరప ఎందుకు మనం క్రాప్ హాలిడే పెట్టుకుందామా అన్నట్లు ఉంది. ఎందుకంటే చాలామంది క్రాప్ హాలిడే పెట్టుకున్నా కూడా ఈ పాత సరుకులన్నా అమ్ముకుందాంలే దీనికన్నా రేట్ వస్తుంది అనుకుంటే అది కూడా మేజర్ ప్రాబ్లం వచ్చి చాలా మటుకు రావటం లేదనమాట. ఎందుకంటే ఈ కొత్త వాటి మీద పడినారు, ఇది స్టాక్ ఎంత వస్తుందో చూసుకొని మనకు రేట్లు పెరిగేది లేని కూడా తెలుస్తుంది అనమాట. ఇంకా డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మటుకు నాలుగు వేల టాపు, కొత్తవి వచ్చేసి మూడున్నర వేల టాపు. ఇక two zero four three quality అంతా చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూ కానీ రెండు రెండున్నర వేల top, double five three one, ten zero eight one, three double five, three four one, ten zero eight one, Trimurthy four double one, Lali వీటన్ని చూసుకున్నా కూడా సెకండ్ రకాలు సెకండ్ రకాలు ఈ మూడు నుంచి ఆరు వేలు టాపు. తెల్లగాయలు వచ్చే మటుకు ఇవే సెగ్మెంట్లో ఆరు వందల నుంచి పదహైదు వందలు అయితే టాప్ అని చెప్పుకోవచ్చు. మనకి తేజ, గుంటూరు, సూపర్ టెన్ చూసుకున్నట్లయితే ఇవి రెండు వేలు అయితే టాపు. సెకండ్ రకాలు వచ్చే వాటికి తేజ, గుంటూరు ఇవన్నీ డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే మనకు మూడు వేల నుంచి నాలుగు వేల నుంచి స్టార్ట్ అయినాయి చాలా మటుకు. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కో రకంగా వెళ్ళిపోయినాయి అనమాట. ఈరోజు వచ్చే మటుకు చాలా మటుకు రిపోర్ట్ చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి. ఎందుకంటే రేట్స్ చాలా డౌన్ అయినాయి. ఏసీ అయితే గిన కొత్త వాటికైతే పర్లేదు, ఇప్పుడున్న పంట పెట్టిన రైతులు ఏమన్నా మంచి క్వాలిటీ ఉంటే మనకు రేట్స్ అయితే పడుతున్నాయి. డెబ్బై అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి పడినాయి. చాలామంది అందరివి ఇరవై ఎనిమిది ముప్పై అయితే పోలేవు కానీ ఇరవై నాలుగు ఇరవై ఐదు పడుతున్నాయి. కడ్డీ కానీ మనకి ఇరవై రెండు ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయినాయి, ఇరవై ఐదు టాప్ అని చెప్పుకోవచ్చు. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు అన్నీ పదహైదు నుంచి స్టార్ట్ అయినాయి, పదమూడు నుంచి కూడా కొత్తవి అయితే గిన. ఇంకా సీడ్ అంతా డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ సెగ్మెంట్స్ అన్నీ ten zero eight one, three double five, Trimurthy four double one, Lali ఇవన్నీ చూసుకున్నా కూడా ఎనిమిది నుంచి స్టార్టింగ్ పది పదిన్నర టాప్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. వీడియో గిన నచ్చింటే గిన మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.